Friends, welcome back our channel. ఈరోజు స్టోరీ వచ్చినప్పటికీ కామవాంఛకి పడిన శిక్ష. ఆ రాత్రి బస్సులో తెల్లవారేసరికి బతుకు బస్టాండ్. సో ఇది ఒక రియల్ స్టోరీ. స్టోరీ చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు స్టోరీ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. స్టోరీ స్టార్ట్ చేస్తే, రాత్రి 10 దాటిందంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవడం చాలా కష్టంరా కిరణ్. నాన్ స్టాప్ బస్సులు జనం ఉంటే వస్తాయి, లేదంటే లేదు. అందుకే తొందరగా బయలుదేరు అని ముందే చెప్పాను రవి. సరేనని అనుకున్నాను. కానీ పెళ్ళి హడావిడి ముగించుకొని కొత్తగూడెం నుంచి బయలుదేరేసరికే రాత్రి 11 అయిపోయింది. ఆ రోజు రవిగాడి చెల్లి పెళ్ళి. తప్పక వెళ్ళవలసి పెళ్ళి కావడంతో తప్పలేదు. తెల్లారితే మార్నింగ్ షిఫ్ట్, 6ంటికి ఆఫీసులో ఉండాలి. దాంతో రాత్రి 11 దాటేసినా ఏదో విధంగా వెళ్ళిపోవచ్చులే అని ముందు నన్ను సెంటర్లో దింపే అని రవిని అడిగాను. వాడు ఆ టైంలో బస్సులు కష్టంరా అని చెప్తూనే ఉన్నాడు. కానీ వెళ్ళాల్సిందే అని నేను పట్టుపట్టడంతో చెప్పడం చెప్పాను, తిప్పలు పడతానంటే నీ ఇష్టం అని బైక్పై సెంటర్లో దింపేశాడు. సర్లే నువ్వు వెళ్ళరా, ఇంటి దగ్గర పెళ్లి పనులు చాలా ఉన్నాయి కదా, నేను ఏదో విధంగా వెళ్తాలే అని రవిని వెనక్కి పంపేశాను. బస్సు కోసం చాలాసేపు వెయిట్ చేశాను. ఓ 20 నిమిషాల తర్వాత నా నిరీక్షణ ఫలించింది. హైదరాబాద్ వెళ్ళే బస్ వచ్చింది. డ్రైవర్ తప్ప బస్సులో ఎవరూ కనిపించలేదు. ఒక ఆమె మాత్రం ముఖానికి స్కార్ఫ్ కట్టుకొని నిద్రపోతూ కనిపించింది. ఎక్కడికి పోవాలి బాబు అని అడిగాడు డ్రైవర్. అతనే టికెట్స్ ఇస్తున్నాడు. హైదరాబాద్కి టికెట్ తీసుకున్నాను. కొంత దూరం వెళ్ళిన తర్వాత నిద్ర వచ్చి అలా ఒరిగాను. బస్సులో ఎవరూ లేకపోవడంతో హాయిగా కాళ్ళు చాపుకొని నిద్రలోనికి వెళ్ళిపోయాను. కాసేపటికి ఎవరో భుజంపై కొట్టి బాబు బాబు అని నిద్రలేపుతున్నారు. వారిని అప్పుడే హైదరాబాద్ వచ్చేసిందా అని అనుకున్నాను. కానీ నిద్రలేపింది డ్రైవర్ కాదు, ఆ స్కార్ఫ్ కట్టుకున్న మహిళ. కంగారుగా లేచి చూసేసరికి, బాబు నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, ఇంట్లో కంగారు పడుతుంటారు, నీ ఫోన్ ఉంటే ఇస్తావా, ఇంటికి ఫోన్ చేయాలి అని ముఖాన్ని కట్టుకున్న ముసుగును తీస్తూ అడిగిందామె. సరేనని ఫోన్ ఇచ్చాను. నేను రావడం ఆలస్యమవుతుంది, బస్సులో ఉన్నాను అని రెండు ముక్కలే మాట్లాడేసి నా ఫోన్ ఇచ్చేసిందామె. ఎక్కడ దిగుతారు అని నవ్వుతూ అడిగింది. హైదరాబాద్ అండి అని అన్నాను. నా పేరు దీప, మరి మీ పేరేంటి అని అడిగింది. నా పేరు కిరణ్ అని చెప్పేసరికి, భలే కలిసాయి మన పేర్లు, నీ పేరు కిరణ్, నా పేరు దీప అని మాటలు కలిపేస్తూ పక్కనే కూర్చుందామె. చూడ్డానికి వయసులో నాకంటే పెద్దదే అయినా ఈమె భలే కలిసిపోతుందే అని ముచ్చటపడి నేను మాటలు కలిపాను. ఇంతకీ మనం ఎంతవరకు వచ్చామండి అని అడిగింది.
ఏమోనండీ, నాకూ ఈ రూటు కొత్త అనేసరికి డ్రైవర్ని అడుగుదామంటే ఆయన లైట్లు మొత్తం ఆపేసుకుని చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటూ ఆయన లోకంలో ఆయనున్నాడు. చీకట్లో కనిపించి కనిపించనట్లుగా రోడ్లపై ఎదురుగా వచ్చే లైట్ల వెలుతురు తప్పితే బస్ మొత్తం చీకటే ఉంది. డ్రైవర్ని అడుగుదామనుకోండి ఎక్కడి వరకు వచ్చామో అని సీట్లో నుంచి లేవబోయాను. ఆమె చేయి పట్టుకుని వద్దులెండి, ఆయన లోకంలో ఆయనున్నాడు. మనం సగం దూరం కూడా రాలేదు అని చెప్పిందామె. హాయిగా నిద్రపోదాం అని అనుకున్న నా ప్రయత్నం ఆమె పలకరింపుతో ఫలించలేదు. పైగా రాత్రి ఎఫెక్టో, వయసు ఎఫెక్టో ఏమో కానీ నాకు ఆమె ఇంకా మాట్లాడుతూనే బాగుండు అనిపించింది. నేను అలా అనుకున్నానో లేదో ఇంతకీ ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది. పెళ్ళికి వెళ్ళానని చెప్పిన తరువాత ఆమె గురించి కూడా అడిగాను. హాస్పిటల్ పనిపై వెళ్ళానని, అక్కడే ఆలస్యం అయిపోయిందని చెప్పింది. సగం దూరం కూడా రాలేదంటే మనం హైదరాబాద్ చేరుకోవడానికి ఇంకో 3 గంటల పైనే పట్టొచ్చు. అప్పటి వరకు మనం ఇలాగే మాట్లాడుకుందామా, లేదంటే నిద్రపోతారా అని చనువు చేసుకుని అడిగేశాను. నాకైతే నిద్ర రావడం లేదు, మీ గురించి నాకు తెలియదు అని ఓరగా నా వైపు చూసి నవ్వు నవ్విందామె. ఇక హైదరాబాద్కి మా ప్రయాణం దగ్గరవుతున్న కొద్దీ మేం మాటలతో ఇంకా ఇంకా దగ్గరయ్యాం. మీరు మీరు కాస్త నువ్వు నువ్వులోనికి మారింది. ఆ కొద్దిసేపటికే ఆమె తల నా భుజంపై ఒరిగింది. చేతులు కలిశాయి. ఆ తరువాత ఫేసులు మారాయి. బస్సులో మధ్య సీట్లలో ఉన్న మేం మెల్లగా ఆ రెండు సీట్లు వెనక్కి వెళ్ళాం. డ్రైవర్ చూస్తాడేమో భయం లేనేలేదు. ఓ 3 గంటలు మమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయరనే ధీమా వచ్చేసింది. పైగా చీకటి మాకు బాగా కలిసి వచ్చింది. జరగాల్సిన కార్యక్రమం బస్సులోనే జరిగిపోయింది. కొద్ది పరిచయంలోనే నేను ఎక్కడ పనిచేస్తానో, ఫ్యామిలీ వివరాలతో పాటు నాకు పెళ్ళి సెట్ అయ్యిందని, మరో 4 నెలల తర్వాత పెళ్ళి అని కూడా చెప్పాను. ఆఁ పెళ్ళి చేసుకుంటున్నారా? సర్లే ఆ ఆంటీతో బస్సు ప్రయాణం పనికొస్తుందిలే అని ఆమె సరసాలు నాకు భలే గమ్మత్తుగా అనిపించాయి. మొత్తానికి మా ప్రయాణం హైదరాబాద్కి చేరుకునేలోపు చాలా కార్యక్రమాలే ముగించేశాం. తెల్లారేసరికి ఇద్దరం బస్టాండ్లో దిగాం. మళ్ళీ ఎప్పుడు అని అడిగాను. అదే కలవడం ఎప్పుడు అని అన్నాను. ఫోన్ చేసినప్పుడు అని నవ్వేసి ఆమె వెళ్ళిపోయింది. ఆ రోజు మొత్తం డ్యూటీకి వెళ్ళాను కానీ ఆ బస్సు ప్రయాణమే గుర్తొచ్చింది. అప్పట్నుంచి ఫోన్లో రోజూ మాట్లాడుకునేవాళ్ళం. ఫోన్లలో మా సంభాషణ అలా సాగుతుండగానే నేరుగా కలుసుకోవడం కామన్ అయ్యింది. ఓసారి తన స్నేహితురాలి రూమ్కి తీసుకుని వెళ్ళింది. కాబోయే భర్తతో కంటే ఈమెతోనే భార్యతో కంటే ఈమెతోనే ఎక్కువ టైం కేటాయించేవాడిని. అలా బ్రేకులు లేని బండిలా దూసుకువెళ్ళిపోతున్న నేను ఓ రోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర నా ఫ్రెండ్ మురళిని డ్రాప్ చేయడానికి వెళ్ళాను. వెనక్కి తిరిగి వస్తుండగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పక్కనే వరుసగా కొంతమంది మహిళలు ముఖానికి ముసుగు కట్టుకొని నిలబడి ఉన్నారు. వాళ్ళ దగ్గరకు కొంతమంది మగాళ్ళు వెళ్ళి బేరాలు ఆడుతుంటే నాకు విషయం అర్థమైంది. సర్లేనని బైక్ లెఫ్ట్ టర్న్ చేసుకుంటే ఆ ముసుగు కట్టుకున్న మహిళల్లోనే నాకు గుర్తుండిపోయిన ఓ ముసుగు మహిళ కనిపించింది. ఆ రోజు బస్సులో నేను కలిసిన ఆమెలా ఉందే అని చూసేసరికి సరిగ్గా ఆ రోజు ఏ స్కార్ఫ్ అయితే కట్టుకున్నదో అదే కట్టుకుని ఉన్నది. ఆమె ఈమెనా అని అనుకునే లోపే ఆమె కన్ను నాపై పడింది. ఆమె అడుగు వెనక్కి పడడం చూసి నాకు క్లారిటీ వచ్చేసింది. ఆమె ఈ మేనక్కి ఫిక్స్ అయిపోయానా? ఇన్నాళ్ళు నేను ఒక సెక్స్ వర్కర్తో ఉన్నానా? ఆమెతో గడిపానా? అని నాపై నాకే అసహ్యం వేసింది. చేయాల్సిన వెధవ పనులు చేసేని ఇప్పుడు అసహ్యించుకుంటే ఏం లాభం అనుకుని ఆమెను నిలదీయడానికి వెనక్కు వెళ్ళాను. అక్కడి నుంచి దూరంగా వెళ్ళిన తర్వాత నాకెందుకు చెప్పలేదు నీ గురించి అని భయపడుతూనే అడిగాను. ఏం చెప్పాలి? డబ్బులు లేకుండా నీకు ఫ్రీగా సర్వీస్ చేశా, సంతోషించు. అయినా నిన్ను వదిలిపెట్టేది లేదు. నీ వివరాలన్నీ నా దగ్గరున్నాయి. ప్రతిదీ రికార్డ్ చేశా అని ఆమె బాంబు పేల్చింది. ఒక్క క్షణం నా గుండె ఆగినంత పని అయింది. నా ఫ్యూచర్, పెళ్ళి, ఇల్లు, అమ్మ, నాన్న, చుట్టాలు, పరువు, ప్రతిష్ట మొత్తం అన్నీ గుర్తొచ్చాయి. నీకేం కావాలో చెప్పు. ఎందుకు ఇలా చేశావ్ దీపా అని అన్నా. ఇంతలో ఒకడు మా వైపు అనుమానంగా చూసి ఏంటి మల్లికా ఇక్కడున్నావ్ అని అన్నాడు. ఏం లేదు, మా చుట్టాలబ్బాయిలే అని అన్నదామె. ఆ మాట విని నీ పేరు దీప అన్నావు కదా, మల్లిక అన్నావేంటి అని అడిగాడు. ఓరి పిచ్చోడా, నీకు ఇంకా అర్థం కాలేదా? దీప లేదు గీప లేదు, నా పేరు దీప, నీ పేరు కిరణ్ అంటే నమ్మేశావా అని అంది. దాంతో నాకు అప్పుడు అర్థమైంది ఆమె బస్సు ఎక్కి నన్ను ఫోన్ అడిగింది మొదలు ఇప్పటి వరకు జరిగిందంతా ఆమె ప్లాన్ ప్రకారమే, ఆమె ట్రాప్లో పడిపోయానని. ఇంతకీ నీకు ఏం కావాలో చెప్పు, నా పరువు తీయకు అని ఆమెని వేడుకున్నా. సర్లే, నీతో నాకెందుకులే పని కానీ ఓ లక్ష కొట్టు, మళ్ళీ నీ జోలికి రాను అని అన్నది. ఏంటి లక్ష? ఆ లక్ష పోగు చేయాలంటే నేను 6 ఏళ్ళు పనిచేయాలి అని అన్నాడు. ఏం చేస్తావో నాకు తెలియదు. మీ బాబుని అడుగుతావో, లేదంటే కాబోయే నీ పెళ్ళాన్ని అడుగుతావో నాకు మాత్రం లక్ష కావాల్సిందే అని అన్నది. చేసేది లేక 2 రోజులు టైం అడిగి ఆమెకు లక్ష సరిపెట్టాను. మళ్ళీ వారం తిరక్కుండానే ఇంకో లక్ష అడిగింది. తెలిసిన వాళ్ళందరి దగ్గర అప్పులు చేశాను. ఆమె నుంచి ఫోన్ వచ్చిందంటే చాలు వణికిపోయేవాణ్ణి. నెల వ్యవధిలో 2.5 లక్షలు వరకు నా దగ్గర లాగేసింది. ఇంతలో నాకు బాగా జ్వరం వచ్చింది. బాగా నీరసం. లేవలేని పరిస్థితిలో వచ్చేశాను. డాక్టర్ టెస్టులు చేయాలని ఎన్నిసార్లు చెప్పినా నేను ధైర్యం చేయలేదు. ఎందుకంటే అప్పటికే నాపై నాకు అనుమానం మొదలైంది. ఆమెను కలిసిన ప్రతిసారీ సేఫ్టీ లేకుండానే సెక్స్లో పాల్గొన్నాను. నాకు ఎయిడ్స్ వచ్చిందని నాలో నేను కుంగిపోయాను. డాక్టర్ టెస్ట్ చేస్తే నాకు జబ్బు బయటపడుతుందని చస్తూ బతికాను. హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఆమె నుంచి ఫోన్లు ఆగలేదు. పక్కన నాన్న ఉన్నారు. కాబోయే భార్య, అత్తామామలు కూడా వస్తూ పోతూ ఉన్నారు. ఫోన్లో పదే పదే వ్యాధి లక్షణాలు చూసుకునేవాణ్ణి. అందులో ఉన్నవి, నాలో కనిపిస్తున్నవి ఇంచుమించు ఒకలా ఉండటంతో నాకిక ఎయిడ్స్ వ్యాధి సోకిందేమోననే అనుమానం బలపడిపోయింది. ఇంక బతకడం వృధా అనుకున్నాను. శవం కూడా దొరక్కుండా చనిపోవాలని అనుకున్నాను. ఇలా చనిపోవాలనే ఆలోచనల నుంచి బయటకు రాలేకపోయాను. ఇంతలో నాకో ఆలోచన వచ్చింది. ఎలాగో చనిపోతున్నాను కాబట్టి ఆ దీప అలియాస్ మల్లికపై పగ తీర్చుకోవాలని అనుకున్నాను. కాస్త ధైర్యం తెచ్చుకొని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి నా రూమ్కి వచ్చేశాను. నాన్నకి ఇంటికి పంపించేశాను. నా ఇద్దరు ఫ్రెండ్స్ సాయంతో దీపని నా రూమ్కి తీసుకుని వచ్చాను. నీపై పోలీస్ కేసు పెడతాం. నీ బండారం మొత్తం బయటపెడతామని బెదిరించడానికి ప్రయత్నించాం. పోలీస్ స్టేషన్, జైలు మీకు కొత్తేమో! నాకేం కాదు పదండి అందర్నీ కలిసిపోదాం అని అన్నదామె. ఏం చేయాలో అర్థం కాలేదు. నా వేళ్ళకి ఉన్న రెండు ఉంగరాలు, ఎంగేజ్ మెంట్ ఉంగరంతో సహా తీసి ఆమె చేతిలో పెట్టి నీకు దణ్ణం పెడతాను నన్ను వదిలెయ్ అని వేడుకున్నాను. నా ఇద్దరు స్నేహితులు కూడా నేను చనిపోవటానికి చేసిన ప్రయత్నాలను ఒక్కొక్కటిగా చెప్పారు. దాంతో ఆమె పిచ్చోడా! ఈ మాత్రం దానికి చనిపోవడం అనుకున్నావా? అని అన్నది. ఈ మాత్రం దానికి కాదు. నాకు నీ నుంచి ప్రాణాంతకమైన వ్యాధి సోకింది. దాంతో నేను ఎలా బ్రతికి ఉండగలను? అని అడిగింది. ఏం మాట్లాడుతున్నావ్? ప్రాణాంతకరమైన వ్యాధి ఏంటి? ప్రాణాలు తీసుకోవడం ఏంటి? నాకు ఏ వ్యాధీ లేదు. నువ్వు అనుకున్నది వ్యాధి అయితే లేనేలేదు. అయినా నీతో సేఫ్టీ లేకుండా చేశానని అందరితో అలా చేస్తానా? ఎవరికి సేఫ్టీ వాడాలో, ఎవరికి సేఫ్టీ వాడకూడదో నాకు తెలుసులే కానీ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అని అన్నది. ఆ మాటలతో నాకు ఒక్కసారిగా ప్రాణం లేచొచ్చింది.
చూడబ్బాయ్, నీలాంటోళ్ళు నాకు రోజూ ఎదురవుతూనే ఉంటారు. దొరికింది కదా అని కక్కుర్తి పడితే ఇలాగే ఉంటుంది. నేను శరీరాన్ని అమ్ముకున్నాను. నువ్వు నీ వ్యక్తిత్వాన్ని అమ్ముకున్నావ్. మనిద్దరికీ పెద్ద తేడా ఏం లేదు. ఇకనుంచైనా బుద్ధిగా ఉండు. ఇలాంటి కక్కుర్తి పనులు చేయకు. ఇందా నీ ఉంగరాలు. కాస్తా గీస్తా అని పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అని నా కళ్ళు తెరిపించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది దీప. అప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడూ దీపని కలవలేదు. నా పెళ్ళికి పిలుద్దామని ఆమె ఫోన్ నెంబర్ని ట్రై చేసినా not reachable అని వచ్చింది. నాకు పెళ్ళై ఓ కూతురు కూడా పుట్టింది. మరో జన్మ అనుకుని నా భార్య పిల్లలతో సంతోషంగా ఉన్నాను. చివరగా ఒక మాట, ఈరోజు నేను బ్రతికి ఉన్నాను అని అంటే ఆమె నాకు బతుకునిచ్చింది అనడం కరెక్ట్. ఛాన్స్ దొరికింది కదా అని చాలా కకృతి పడకండి. అపరిచితులతో అసురక్షిత శృంగారం ప్రాణాంతకరం. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక మన వీడియోని ఒక లైక్ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక స్టోరీతో మేము ముందుకు వస్తాను. So bye bye, thank you.